రే మామా.
ఏంట్రా?
బండి కొన్నాను మామా.
బాగుంది కానీ ఎంతేటి ఈఎంఐ నెలకి?
25,000 మామా.
కడెత్తవేంట్రా?
కడేస్తాను మామా. సరే కానీ కిరణ్ ఏంటని చెప్పు.
అలాగే.
సరే మామా. హలో.
మామా.
మామ, ఎక్కడ ఉన్నావు మామ?
ఇలా ఏదో మామూలు బయటకు వచ్చాను.
మామ, 3 నెలల నుంచి ఈఎంఐ కట్టడానికి అవ్వట్లేదు మామ. ఈ నెల కూడా కట్టకపోతే బండి పట్టుకెళ్ళిపోయేలా ఉన్నారా. నీ దగ్గర ఏమైనా ఉంటే సెట్ చేయొచ్చు కదా.
మామా, నాకే కొంచెం ఇబ్బంది ఉంది మామ ఈ నెల కూడా.
సరే సరే మామ, నేను సెట్ చేసుకుంటాను అయితే. సరే సరే, ఉంటా.
స్వార్థంతో ఆలోచించి ఏ పని ముందుకు రాదు. అలాగే ఎవరో ఏదో చేస్తున్నారని నువ్వు చేయడం కాదు, నువ్వేం చేయగలవో ఆలోచించు.